మాజీ సీఎం కేసీఆర్కు మతి తప్పిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి ఎద్దేవా చేశారు. బిఎల్ సంతోష్ కేసు కంటే ముందే కవిత లిక్కర్ స్కామ్ కేసు నమోదు అయిందని గుర్తు చేశారు. కేటీఆర్, కేసీఆర్ ఇద్దరి భాష చూసి ప్రజలు అసహించుకుంటున్నారని అన్నారు. నామినేషన్లు మూసిన తర్వాతే ప్రచారం ఉధృతం కానుందని అంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, ప్రస్తుతం చాలా రోజుల తర్వాత కేసీఆర్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ పైన స్పందించారు. బిఎల్ సంతోష్ పైన కేసు పెట్టినందుకే కవిత నిరికించారు, లేకపోతే ఈ అరెస్ట్ ఉండేది కాదు అని వ్యాఖ్యానించారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటారు ఏమంటారు, కేసీఆర్కు ముతిమతి తెప్పాడు అంటారు చూసినావా, అంటే కొంచెం అల్జిమార్స్ అంటారు సైకాలజీ అంటే మెడికల్ టర్మ్లో, అవి వచ్చినట్టున్నాయి. కవిత కేసు 2 ఏళ్ళు అవుతుంది వచ్చి బయటికి. బిఎల్ సంతోష్ను మీరు ఎప్పుడైతే ఆ విధంగా రెఫర్ చేశారో ఫామ్ హౌస్ కేసు, అంతకంటే ముందే కవిత కేసు వచ్చింది. కవితకు సంబంధించి ఢిల్లీలోనే మా national MP spokesperson, Delhi MP spokesperson ఒక ఎంపీ ఈ విషయం ఇట్లా కవిత గారు ఢిల్లీ లిక్కర్ పాలసీ మార్చుట్లో కవిత గారి పాత్ర ఉందని అప్పుడే చెప్పారు. మీరు చెప్పింది మొన్న మొన్న హుజూర్ మన అదే ఊరు అది మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు ఈ ఎపిసోడ్, కానీ అంతకుముందు చర్చకు వచ్చింది. కవిత అరెస్టుకు బిఎల్ సంతోష్ దీనికి ఏం సంబంధం లేదు. నేను ఏమంటున్నానంటే జర అప్పుడప్పుడు జర ఈ మధ్యలో మర్చిపోతుండేమో అనిపిస్తుంది. రాని ఎవడొస్తాడో రాని ఈడీ బోడీ బీడీ బీడీ అన్నాడు కదా, మరి ఏం చేశారు? అట్లాగే ఇంకో మాట కూడా అంటున్నాను అప్పుడప్పుడు, వాడు జైల్లో పెడతాడు, వీని జైల్లో పెడతాడు, నిన్న కూడా వీని జైల్లో పెడతాడు. మా పోలీసు వాళ్ళు నిన్న లైవ్లో మాట్లాడాడు, పోలీసు వాళ్ళు జాగ్రత్తగా, పోలీసు వాళ్ళు ఇట్లా వేధించినామా మేము ఎప్పుడన్నా, అది చేసినామా ఇది చేసినామా అని మాట్లాడాడు. అసలు పోలీస్ వ్యవస్థ నువ్వు నీ ప్రభుత్వ యంత్రాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు? నువ్వు సంగతి చూసుకుంటావు, ఏం చూసుకుంటావు? ముఖ్యమంత్రి అయితే నీ సంగతి చూసుకుంటావా? ఏం మాట్లాడుతున్నాడు అసలు అంటే నేను అనుకుంటా పదవి పోయిన తర్వాత కొంచెం ఇంకా పదవిలో ఉన్నట్టుగా ఊహించుకునే, లేకపోతే ఇంకా అటువంటి ఏమన్నా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది తప్పిస్తే ఆయన మాటలకు ఒరిజినల్గా ఒక అంతకుముందు కూడా ముఖ్యమంత్రిలాగా మాట్లాడలే, ఎప్పుడు గల్లీ దర్కారీలాగా మాట్లాడుతుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా పదవి కూడా లేదు కాబట్టి ఆయన ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాయి అనుకుంటున్నా తప్ప కవిత కేసుకు లేకపోతే ఇంకా సంతోజీ కేసుకు ఏమీ సంబంధం లేదు. దీన్ని ఇది వేరు అది వేరు. అసలు ఇది రాకముందే కవిత గారు లిక్కర్ పాలసీలో ఇన్వాల్వ్ అయినట్టుగా బయటకు వచ్చిన విషయాలు ఆ వస్తున్న నేపథ్యంలో ఒకవేళ అరెస్ట్ చేసా ఉంటే అప్పుడే అరెస్ట్ చేస్తుండే సంతోష్జీ గారి కేసు వచ్చినప్పుడే. కాబట్టి మీకు భాష, మీ పద్ధతి, మీ వ్యవహారం అన్నీ కరెక్ట్గా లేవు అని ఆయన కూడా, ఆయన కొడుకు కూడా నేర్పినట్టుంది ఈ మధ్య భాష. వాడు ఒక ఫాల్తు నా కొడుకు, కేటీఆర్ ఏం మాట్లాడతాడో మనకు తెలియదు. సంతోషిని వాడంటాడు, వీడు అంటాడు, మరి నేను వాడనాలా? నువ్వు ఒక మంత్రివి, సిగ్గుశరం లేకుండా మాట్లాడతావు. మాజీ మంత్రి, అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా సిగ్గుశరం లేకుండా సంతోషి వాడు వీడు, నిన్ను కూడా నిన్ను వాడు వీడంటే నేను అంటున్నా కేసీఆర్ గాడు అంట, ఏమవుతుంది? కేసు పెడతావు అంతే కదా. భాష మంచిది కాదు, పద్ధతి వ్యవహారం మంచిది కాదు.
ఇదే క్రమంలో ఎన్నికల కమిషన్ నోటీస్ కూడా ఇచ్చింది కేసీఆర్ భాష మీద, అది దాన్ని ఎట్లా చూడొచ్చు?
నేను అందుకోసం చెప్తున్నా, కేసీఆర్ కేటీఆర్ భాష ఇద్దరు కూడా మార్చుకోకపోతే ప్రజలు నిన్ను అసహించుకునేది దాంతో. అర్థం చేసుకోకుండా నీకు ఇంకా ఈ మాత్రం గౌరవం కూడా పోగొట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం వచ్చిన మాట మాట్లాడండి. వాడు వీడనో వాడు తలకాయనో.
మరోవైపు 20 మంది కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తాంటే నేనే వద్దా అనే వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. దీన్ని ఎట్లా చేస్తారు రాజకీయంగా?
ఇప్పుడు నీకు 88 సీట్లు గెలిచినప్పుడు 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకున్నావు కదా, నీకు అవసరం అప్పుడైతే అసలు అవసరమే లేదు, తీసుకున్నావు కదా. ఇప్పుడు నాకు 20 మంది ఎమ్మెల్యేలు వస్తే నేను తీసుకుని అంటున్నావా? ఎట్లా తీసుకుంటావు 20 మంది ఎమ్మెల్యేలను?
నామినేషన్ల పర్వంతో మరికొంత ఒక ముందడుగు ప్రచారంలో ముందడుగు పడ్డట్లే అయింది. అలాగే ఈరోజు బీఫామ్లు ఇస్తూ బీఆర్ఎస్ అధినేత తమ అభ్యర్థులకు బీఫామ్లు ఇస్తూ చేసిన వ్యాఖ్యలు మాత్రం మరొకసారి రాజకీయంగా దుమారం రేపుతున్న పరిస్థితి మనకు కనబడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ మాటల్లో ప్రకాష్ రెడ్డి మాటలను బట్టి చూస్తే.